Kodad electronic media ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రాండ్ టెస్ట్ లో విజేతలకు బహుమతుల ప్రదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. సూర్యాపేట జిల్లా కోదాడ ఎలక్ట్రానిక్ మీడియా ఆధ్వర్యంలో నిర్వహించిన గ్రాండ్ టెస్టులో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. పట్టణంలోని పబ్లిక్ క్లబ్ ఆడిటోరియంలో ఘనంగా చేపట్టారు. కోదాడ ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు పడిశాల రఘు అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమానికి పలువురు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ మాజీ left canal chairman T P C C delegate Chintakuntla Lakshminarayana Reddy మాట్లాడుతూ, జర్నలిస్టులు ప్రజా సమస్యలపై పోరాటం చేస్తూనే ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల యొక్క ప్రతిభను వెలికి తీసేందుకు మంచి కార్యక్రమం నిర్వహించడం నిజంగా అభినందనీయమన్నారు. మొట్టమొదటిసారిగా ఎక్కడా నిర్వహించని గ్రాండ్ టెస్ట్ మీడియా ఆధ్వర్యంలో నిర్వహించారని, ఇదే స్ఫూర్తితో భవిష్యత్తులో కూడా మరిన్ని కార్యక్రమాలు చేపట్టాలని ఆకాంక్షించారు. గత కొంతకాలంగా జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారని, తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి సారథ్యంలో మీ కల త్వరలోనే సాకారం అవుతుందన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు. అంతేకాకుండా ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేసిన మీడియా సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఈ టెస్ట్ని నిర్వహించడం నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఈ మీడియా సభ్యులు నిర్వహించిన ఈ టెస్ట్లో నాకు ప్రథమ బహుమతి రావడం జరిగింది. మాది పాలవరం గ్రామం. నేను మట్టపల్లి పల్లవి గౌడ్, రామకోటయ్య గారి డాటర్ని. స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ పాలవరం. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీ ద్వారా నేను ఎడ్యుకేషన్ పరంగా కానీ కమ్యూనిటీ పరంగా కానీ చాలా మంచి మంచి విషయాలు నేర్చుకోవడం జరిగింది. ఇంతే లైఫ్లో కూడా నేను ఇక్కడ ఐఏఎస్ ఐఏఎస్ కావాలని నా గోల్ సార్. మీ యొక్క సహకారం అందిస్తే లైఫ్లో ఐఏఎస్ అయ్యి మళ్ళీ ఇదే స్టేజ్ మీదకి వచ్చి మళ్ళీ మీకు మాటిస్తున్నా అని చెప్తున్నాను. అందుకే స్టేజ్ మీద నా పెద్దల సహకారం నాకు కావాలి ఫ్యూచర్లో గొప్ప స్టడీస్ కోసం నాకు. అండ్ thank you. ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
All dignitaries, parents, teachers, and all my dear friends. Myself, S K Nazmin. Uh, happy morning, uh, happy noon to all and all. So I am studying tenth standard from Z P H S Nadigudem. So today I am so happy to be here and a part of this program. And I had some uh, wealthy that today is our exam, actually special test. I missed a lot that exam, but when I come to here, I feel very happy because we learned so many new things from all of you sirs. Thank you so much for that. And we can share our experience also in this stage. So that's why I'm very happy.
And first of all, uh, there are one hundred above students are participated in this program. So we thought that uh, some Gurukula schools and model schools also participated. So we thought that uh, okay, okay, it will be lost. But after the results, I was very happy because I got third prize in this program. So thank you so much to my school teachers and for encouraging my parents. And uh, I have a wish uh, to continue my studies like this and become a software engineer in my life. So please support me all and uh, give all of your blessings for that I can achieve some more things in my life. And I'm very happy to be a part of in this program. And thank you so much. Jai Hind.
Chief guests and all of our parents, my friends, all of you a colorful good afternoon. So పెద్దగా ఏం మాట్లాడాలనుకోవట్లే. ఈరోజు ఎలక్ట్రానిక్ మీడియా తరపున మేము రాసిన ఎగ్జామ్లో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. My name is Stalin. Prize వచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నా. ఇక్కడికి వచ్చాక ఇంకా సంతోషంగా ఫీల్ అయ్యా. ఎందుకంటే ఇంతమంది ప్రధానుల మధ్యలో మాకు మీ అనుభవాలు, అలాగే మీరు ఇచ్చిన మాటలు, మీరు చెప్పిన వాటితోటి మేము చాలా ఇన్ఫర్మేషన్ అనేది గెయిన్ చేసుకున్నాం. అది కమ్యూనిటీ పరంగా కానీ, ఎడ్యుకేషన్ పరంగా కానీ, ఎలాగైనా సరే. కాబట్టి మీ నాలెడ్జ్ని మాతో షేర్ చేసుకొని మేము ఇంకొంచెం విషయాలు తెలుసుకున్నందుకు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో సార్, మీరు మమ్మల్ని మట్టిలో మట్టి మట్- మట్టిలో ముత్యాలతో పోల్చారు. మేము కూడా ఆ మెరుపును అలానే కాపాడుకుంటాం. So thank you.
మీరు ఆసక్తి కనుక ఉంటే, అంటే మాట్లాడగలిగే చైతన్యం ఉంటే కనుక, ఎవరైతే ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు వచ్చినాయో ఆ పిల్లలు వచ్చి ఒక్కొక్క నిమిషం కానీ రెండు నిమిషాలు కానీ మాట్లాడితే ఇంకా బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాము. మాట్లాడగలుగుతానంటే తప్పకుండా మాట్లాడితే వచ్చినా ఎవరైనా మాట్లాడితే మంచిగా ఉంటుందని అభిప్రాయం. మాట్లాడగలిగితే రండి, మాట్లాడండి. ఏ పోయిండు ఆ ప్లాట్లు వేరే వాళ్ళ కబ్జాలో ఉన్నాయి, మాకు తిరిగి ఇప్పించలేకపోయారు, మాకు యొక్క సాయం చేయమని, మాకేం డబ్బులు ఆశించట్లేదని చెప్తే తప్పకుండా మా పార్టీ అధికారానికి వచ్చిన తర్వాతకి మేము చేస్తామని చెప్పిండు. మీ ద్వారా ఆ మంత్రి గారికి మీరు గుర్తు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, సరే సుధీర్ పాపం మా మా కులము అంటే మా మిత్రుడు, మా విలేకరి, మా సంఘంలోనే ఉన్నాడు. కాకుంటే ప్రోటోకాల్ ప్రకారం సుధీర్ పైకి కూర్చోకూడదు కాబట్టి జర్నలిస్టుల ప్రోగ్రాంలోనే పైన కూర్చోబెడితే ఇక దానికి బాగుండదనే ఉద్దేశంతో సుధీర్ని కిందనే ఉంచాల్సి వచ్చింది అన్నదాన్ని భావించొద్దు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.